ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఒరిస్సా నుంచి కూడా అతిపెద్ద మేకల సంత ఏదైనా ఉందంటే అదే ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లి నియోజకవర్గం పెద్ద తాడేపల్లిలో మేకల సంత అయితే ఉంటుంది. సుమారుగా ఇంచుమించుగా ఐదు నుంచి ఆరు రాష్ట్రాల నుంచి ఇక్కడికైతే మేకలు లక్షలాదిగా మేకలు అయితే ఇక్కడికి వస్తుంటాయి. అక్కడ ఉన్న రైతులంతా కూడా ఇదే సంతకు తీసుకొచ్చి కొనుగోలు చేస్తుంటారు, అలాగే అమ్మకాలు కూడా సాగిస్తుంటారు. అసలు ఈ సంత ఎప్పుడు పుట్టింది, ఈ సంతలో ఎన్ని రాష్ట్రాల నుంచి మేకలు వస్తున్నాయి, ఏ జాతులకు చెందిన మేకలు వస్తున్నాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. ఆ సంత ఎప్పుడు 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 ప్రారంభమైంది అంటారు?
డెబ్బై సంవత్సరాలు అవుతుంది అవుతుంది.
డెబ్బై సంవత్సరాలు అవుతుంది. ఎక్కడెక్కడి నుంచి వస్తాయండి ఇక్కడికి?
మహారాష్ట్ర, కర్ణాటక,
మహారాష్ట్ర నుంచి. అది.
హలో, మన తాడేపల్లిగూడెం
ఆంధ్ర నలుమూలల నుంచి వస్తాయి.
ఇప్పుడు రేట్లు రేట్లు అంటే రైతులు వస్తారా, అందరూ దళారులు కూడా వస్తారంటారు?
సూరిబాబు సాహిబ్ గారు ఫోన్ దొరికిందని నీట్గా ఆఫీసు తెచ్చిచ్చారు.
రైతులు వస్తారండి, ఎక్కువగా రైతులే వస్తారు.
వారికి మా కమిటీ పెద్దల తరఫున, ఈ యొక్క సంత సభ్యుల తరఫున
వాళ్ళ దగ్గర మేము కొనుగోలు చేసుకుని ఇక్కడ మార్కెటింగ్ చేస్తాం.
ఎక్కడెక్కడి నుంచి మీ దగ్గర కొనుగోలు చేస్తారు ఇక్కడికి వచ్చి?
హృదయపూర్వక నమస్కారం. ఆయన పేరు ఇక్కడ చదువుకోవాల్సిన ఆఫీసు.
కొనుగోలు హైదరాబాద్ నుంచి ఎక్కువ చేస్తాం. మార్కెట్ మన తెలంగాణ తెలంగాణలో కొన్ని సంతలు ఉన్నాయి.
అలాగే వచ్చి మన దువ్వ శనివారం గారి ఫోను మన శనివారం పోయిందన్నారు. అది కూడా మీరు తీసుకొచ్చేకోసంగా కోరుతున్నాం.
మా హైదరాబాదు ప్లస్ మహారాష్ట్ర నుంచి ఒక ఐదారు లారీలు వస్తాయి.
దువ్వ శనివారం గారు సాహిబ్ గారు వాళ్ళ ఫోన్ పోయిందని చెప్తున్నారు.
కర్ణాటక నుంచి ఒక మూడు లారీ వస్తుంది, సింధనూరు సైడ్ నుంచి.
అది కూడా ఇప్పుడు ఎలాగైతే నీట్ గా మన తాడేపల్లిగూడెం సూరిబాబు సాహిబ్ గారు
అంటే ఇక్కడ ఫేమస్ అంటారు ఎందువల్ల?
ఇది మన కడప అంటే మన రాష్ట్రంలో నలుమూలలో కూడా ఇక్కడ సరుకు వస్తుందండి.
ఇచ్చారు, ఆ విధంగానే ఆ ఫోన్ దొరికిన తీసుకొచ్చుకోమంటే ఆ విధంగా మీ పేరు నేను మైక్ లో చెప్తాను.
మన ఇంకెక్కడికి ఇంత సరుకు అయితే రాదండి.
దువ్వ శనివారం సాహిబ్ గారు ఫోన్
ఈ పోతులు కూడా మన వాళ్ళు ఇప్పుడు మా వాడు ఉన్నాడంటే ఇప్పుడు నాలుగైదు జిల్లాలు తిరుగుతాడండి. రాయలసీమ, గుంటూరు, కడప నాలుగైదు జిల్లాల నుంచి చేసుకొస్తాడు.
వాళ్ళు ఫోన్ దొరికిన కుర్రోళ్ళు ఒకసారి ఆఫీసుకు రండి.
అలాగే ఈడు ఉన్నాడంటే లోకల్లో భద్రాచలం దాకా తిరుగుతాడండి.
కుర్రోళ్ళు ఒకసారి ఆఫీసుకు రండి అమ్మా.
ఇతను ఉన్నాడంటే శ్రీకాకుళం సైడ్ తిరుగుతాడండి. అలాగే ఏరియాలను బట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా తిరిగి సరుకు వేసుకొస్తారండి. వీళ్ళిద్దరు కూడా శ్రీకాకుళం సైడ్ నుంచి బాగా విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లా కాడి నుంచి అవతల వాళ్ళిద్దరు కొంటారండి.
అయితే ఎటువంటి జాతులు వస్తాయంటారు ఇక్కడికి మేకలు?
ఇక్కడ అన్ని రకాల జాతులు వస్తాయండి.
అదే చెప్పండి, అసలు ఏమంటారు, గొర్రెలు ఏదో అంటారు కదా వాటిని.
గొర్రెలు అంటే ఈ రకాలు బ్రీడ్ని బట్టి ఒంగోలు వస్తాయండి. ఇలాగా మన తోగొర్రెలనే మహారాష్ట్ర నుంచి వస్తాయి.
ఇప్పుడు నాటు గొర్రెలు అంటారు, అవి ఏంటి అసలు?
అవి మన లోకల్లో ఉంటాయండి. భద్రాచలం కాడి నుంచి లోకల్లో ఉండి నాటు గొర్రెలు అంటారు. అవి కొద్దిగా మనకు ప్రస్తుతం సీజన్ కాదండి, అవి తక్కువ వస్తాయండి. ఇప్పుడు ఇప్పుడు ఒంగోలు వైట్ గొర్రెలు, ఒంగోలు బ్రీడ్ బాగా వస్తాయండి. మనకి గుంటూరు, తెలంగాణ మామూలుగా ఈ మన గుంటూరు సైడ్ అయితే ఎక్కువగా వస్తాయి.
అయితే ఏ రోజులు ఇక్కడ సంత కొనసాగిస్తుంటారు?
శనివారం, సోమవారం అండి.
ఏ రోజులండి?
శనివారం సోమవారం అండి.
ఏ రోజు పెద్ద సంత అవుతుంది?
శనివారం మార్కెట్ బాగా సాగుతుందండి. శుక్రవారం నాడు సాయంత్రం నుంచి మార్కెట్ సాగుతుంది.
మీరు కొనుగోలు ఏ ఊరు నుంచి వచ్చారు?
అమ్మకానికి అమ్మకానికి జంగారెడ్డిగూడెం
ఎంతకాలం నుంచి వస్తున్నారు?
ఓ ముప్పై సంవత్సరాలు అవుతుంది.
ఏంటి అసలు ఈ
నలభై సంవత్సరాలు
నలభై ఏముందండి,
చరిత్ర ఏంటి, ఈ సంత చరిత్ర? అంటే రేట్లు ఎక్కువ, చవకగా ఉంటాయి, పర్లేదు.
పర్లేదండి, పర్లే.
అంటే నాణ్యమైన గొర్రెపోతులు దొరుకుతాయా?
దొరుకుతాయండి, దొరుకుతాయండి.
మీరు
మన మార్కెట్ అంత చౌక అయితే ఇంకెక్కడ ఉండదండి.
ఇక్కడే చౌక.
నాణ్యమైన సరుకు ఉంటుంది.
అంటే నాలుగు రకాలు కూడా
నాణ్యమైన సరుకు మార్కెట్లో ఉంటుందండి మా మార్కెట్.
ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు కూడా?
మేము గుంటూరు అండి, కుంట ఇనుకొండ తీసుకొస్తాం. ఇక్కడ వస్తామండి, ఇక్కడ అమ్ముతామండి.
అది ఇతర జిల్లాల నుంచి కూడా వస్తారు మీరు.
మేము శ్రీకాకుళం తూర్పు అండి.
తూర్పు నుంచి తీసుకొస్తారు.
శ్రీకాకుళం
జాతులు ఏంటి అక్కడ అంటారు కదా మీరు?
అయ్యే తెల్ల గొర్రెలు ఉంటాయి, మాళీ మేకలు, తెల్ల గొర్రెలు, పెద్ద మేకలు కూడా ఉంటాయండి.
తెల్లగొర్రెలు. అంటే ఇక్కడ నుంచి చిన్నపిల్లలు కూడా ఉన్నాయి కదా, అవి రైతులు కొనుగోలు చేస్తారా?
రైతులకి ఇస్తామండి ఆ పిల్లలు.
మళ్ళీ వాళ్ళు మేపి పెద్దవి చేస్తారు,
వాళ్ళు మేపి పెద్ద చేసి మళ్ళీ వాళ్ళు అమ్ముకుంటారు.
మళ్ళీ ఇక్కడికే వస్తాయి కూడా.
మళ్ళీ ఇక్కడికి వస్తాయి.
మీరు ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ సంతలో?
నలభై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల నుంచి
ఎనభై సంవత్సరాల నుంచి. నలభై సంవత్సరాల నుంచి. ఓకే, ఏంటి ఎలా ఉంది సంత? ఎలా ఉంది ఇక్కడ?
సంత ఎప్పుడు బాగానే ఉంటుంది.
ఏ రోజు పెద్ద సంత?
శనివారం పెద్ద,
శనివారం పెద్ద సంత.
సోమవారం చిన్న మండి కింద ఉంటుంది.
ఎక్కడి నుంచి వస్తారు ఇక్కడికి?
చాలా దూరం ఇతర రాష్ట్రాలు అన్ని జిల్లాలు ఇక్కడికి వస్తాయండి.
ఇక్కడికి chavaka ఎక్కడ?
చవకేముందండి, ఇంకా అలాగే పది తెచ్చుకుంటాం, పది రూపాయలు మిగిలితే అమ్ముకుంటాం, అలా ఉంటుంది. ఇవాళ చవక ఎవడైతే రైతు ఇస్తున్నారండి, అక్కడే పెరుగు అవుతుంది.
మేకలు అంటారు, మనకు కూడా తెలియదు.
గొర్రెపోతులు
pottel, గొర్రె pottel, గొర్రె pottel సింధులు ఉంది.
ఇవి ఎక్కడి నుంచి తెచ్చారు? సింధనూరు నుంచి వచ్చినాయి. ట్రావెలింగ్ ఎలా ఉంటుంది?
ట్రావెలింగ్ బాగానే ఉంటుంది.
ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఎలా తీసుకొస్తారు?
డీసీఎం డీసీఎం
వ్యాన్లో తీసుకొస్తారు.
వ్యాన్లో తీసుకుంటాం.
అంటే అక్కడ స్పెషల్ ఇవి సింధనూరు అంటే
బాగుంటాయండి, క్వాలిటీ
ఏ బలాలు వెళ్ళారా?
టేస్ట్ ఉంటుందా?
బాగా టేస్ట్ ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది, చాలా బాగుంటుంది క్వాలిటీ.
మాంసం టేస్ట్ ఉంటుంది. మరి కొంతమంది అయితే ఉన్నారు, వారిని కూడా అడిగి మరింత సమాచారం తెలిసిన ప్రయత్నం చెప్పండి.
గొర్రెల గురించి
ఎంత కాలం నుంచి ఇక్కడ మీరు చేస్తున్నారు వ్యాపారం?
పదిహేను సంవత్సరాలు బట్టి చేస్తాం.
పదిహేను సంవత్సరాలు. ఏంటి స్పెషల్ ఏంటి ఇక్కడ?
స్పెషల్ ఏముందండి, మేకపోతులు గొర్రెపోతులు అమ్ముతాం.
అంటే వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తాయని తెలిసింది.
వస్తాయండి మహారాష్ట్ర నుంచి,
అన్ని రాష్ట్రాల నుంచి
ఎక్కడెక్కడి నుంచి కొనుగోలు చేస్తారు వీళ్ళు?
గూడూరు, నెల్లూరు దగ్గర గూడూరు, వస్తాయండి మహారాష్ట్ర నుంచి.
అక్కడి నుంచి వస్తాయి ఇక్కడికి. మరి ఎక్కడి నుంచి పట్టుకెళ్తారు? ఎక్కడికి పట్టుకెళ్తారు
రైతులు కొనుక్కుంటారు.
రైతు రైతులు కొనుక్కుంటారు,
రైతులు?
సాయిబులు కొంటారు, రైతులు కొంటారు.
నువ్వు మాట్లాడు. ఎప్పుడు నువ్వు ఎన్ని సంవత్సరాలు దాదాపు నలభై సంవత్సరాలు.
నేను ముప్పై సంవత్సరాలు బట్టి
ఎలా ఉంది సంత? ఎలా ఉందంటారు?
అంత బాగానే ఉందండి.
ఏ అంటే బాగా తక్కువ రేట్లకు వస్తాయి ఈ సంతలో?
తక్కువ రేట్లో బయట సంతల మీద తక్కువ రేటుకే వస్తుంది.
తక్కువ రేట్లకు వస్తాయి. అన్ని రకాలు ఉంటాయి.
అన్ని రకాలు ఉంటాయి.
ఇక్కడ స్పెషల్ ఏంటి మేకపోతుల్లోను?
మేకపోతుల్లో స్పెషల్ ఏమీ లేదండి, మేకపోతులు అన్నీ కొంటారంతే.
నాటు నాటు పోతులు ఉన్నాయి,
నాటి ఉంటాయి, హైదరాబాద్, మహారాష్ట్ర
మహారాష్ట్ర పోతులు.
కిందంటే మేపి పారంపోతులు కూడా ఉంటాయి.
ఎక్కడి నుంచి అయినా ఇక్కడికి వచ్చేసరికి అయితే ఇంక వేరే సంతలకు రావు.
అన్ని రకాలు ఉంటాయి సార్.
మరి ఆంధ్రలో ఏ సంత అయినా ఇక్కడికి వస్తాయండి.
ఇన్ని రకాల పోతులు పోతులు కూడా ఇక్కడ రావు.
అన్ని రకాల గొర్రెలు ఉంటాయి, అన్ని రకాల మేకలు.
గుంటూరు కానీ, ఇనుకొండ కానీ, కుంట కానీ, కదిరి కానీ, మాచారు.
మీరు పోతులు అంటూ చూడాలంటే ఇంక ఈ సంతలోనే చూడాలి.
ఈ పోతులు ఇలా నుంచుని చూడాలంటే ఈ సంతలోనే చూడాలి.
నుంచి టీవీలో వస్తారు.
ఇంక ఏరే సంతలో మీకు ఎక్కడ చూసినా పోతులు ఇన్ని పోతులు కనపడవు నుంచుని చూడాలంటే.
పల్లి సంత గురించి అయితే మనమైతే ఇక్కడ వింటున్నాం. pedhatadepalli సంతకి సుమారు ఇంచుమించు ఐదు నుంచి ఆరు రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి మేకలు వస్తుంటాయి, అలాగే గొర్రెలు కూడా వస్తుంటాయి. ఇక్కడ నుంచి రైతులంతా కూడా కొనుగోలు చేస్తుంటారు. ఈ సంత ఇప్పటిది కాదని ఇంచుమించు డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల వ్యక్తులు కూడా చెప్పడం జరిగింది. అంటే ఇంచుమించుగా పంతొమ్మిది వందల అరవై ఆ ప్రాంతం నుంచి కూడా ఇక్కడ పెదతాడేపల్లిలో సంత అయితే మేకల సంత అయితే బిగిన్ అయింది. అయితే సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఈ మేకల సంతను అయితే మీరు అందరూ కూడా ఒకసారి సందర్శించవచ్చు. ఇక్కడ అంతా కూడా రైతు వారి పద్ధతుల్లోనే ఇక్కడ అంతా కూడా మేకలు పెంచినవి ఉంటాయి. ఇక్కడ అంతా కూడా నాణ్యమైన మేకలు క్వాలిటీ తెస్తామని కూడా వీళ్ళంతా కూడా వీరంతా కూడా చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో పుండరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.